Man of masses young tiger NTR నటించిన మూవీ devara. ఇక ఈ చిత్రం రోజుకో రికార్డు బద్దలు కొడుతూ ఎవరు ఊహించని అంచనాలు క్రియేట్ చేస్తుంది. మరి ముఖ్యంగా ట్రైలర్ విడుదలైనప్పటి నుంచి ఈ సినిమాపై ఇంకాస్త హైప్ పెరిగిందనే చెప్పాలి. ట్రైలర్లోనే తారక్ యాక్షన్ ఈ రేంజ్లో చూపించాడంటే ఇక సినిమాలో ఊచకోత తప్పదు అని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ రెమ్యూనరేషన్కు సంబంధించిన ఓ న్యూస్ ఇండస్ట్రీలో తెగ వైరల్గా మారింది. ట్రిపుల్ ఆర్ మూవీ కంటే ఎక్కువ పారితోషికం తీసుకున్నట్లు టాక్ వినిపిస్తుంది. దాంతో devara కోసం యంగ్ టైగర్ అన్ని కోట్లు తీసుకున్నాడా అంటూ ఇండస్ట్రీ వర్గాలు షాక్ అవుతున్నాయి. ఇక ఎన్టీఆర్ తీసుకున్న రెమ్యూనరేషన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు devara గురించి కాస్త మాట్లాడుకుందాం. దేశవ్యాప్తంగా devara movie గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్గా విడుదల కాబోతున్న ఈ చిత్రం కోసం తారక్ ఫ్యాన్స్తో పాటు సగటు సినీ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక దేవరకు సంబంధించి రోజుకు న్యూస్ పరిశ్రమను షేక్ చేస్తుంది. devara movie కోసం జూనియర్ ఎన్టీఆర్ ఏకంగా 60 కోట్లు తీసుకున్నట్లు ప్రచారం నడుస్తోంది. కాగా గతంలో ట్రిపుల్ ఆర్ మూవీకి తారక్ 45 కోట్లు తీసుకున్నట్లు వార్తలు వైరల్ కాగా ఇప్పుడు ఈ లెక్కను చూసుకుంటే ఎన్టీఆర్ పారితోషికం 33% పెరిగినట్లు తెలుస్తోంది. ఇక ఈ విషయంలో నిజమెంతో తెలియనప్పటికీ ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. కాగా devara సినిమాకు సంబంధించి మిగతా వారి రెమ్యూనరేషన్కి సంబంధించిన న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది. devara మూవీతో టాలీవుడ్కు ఎంట్రీ ఇస్తున్న బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ 5 కోట్ల రూపాయల పారితోషికం తీసుకున్నట్లు సమాచారం. ఇక ఈ సినిమాలో విలన్గా నటిస్తున్న సైఫ్ అలీ ఖాన్ 10 కోట్లు, ప్రకాష్ రాజ్ 1.5 కోట్ల రూపాయలు అందుకున్నట్లు తెలుస్తుంది. మిగతా ఆర్టిస్టులు సైతం భారీగానే పారితోషికాలు తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్లో NTR arts, Yuvasudha arts banner సంయుక్తంగా నిర్మించాయి. ప్రస్తుతం ఈ చిత్రం యూనిట్స్ ప్రమోషన్స్లో ఫుల్ బిజీగా ఉంది. తారక్ అండ్ టీమ్ బాలీవుడ్లో వరుసగా ఇంటర్వ్యూలు ఇస్తూ అక్కడి మార్కెట్పై గట్టిగా ఫోకస్ పెట్టారు. ఇక devara ప్రమోషన్స్కు వస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే భారీ ఓపెనింగ్స్ ఖాయంగా కనిపిస్తోంది. చూడాలి మరి ట్రిపుల్ ఆర్తో బాలీవుడ్లో సత్తా చాటిన యంగ్ టైగర్ దేవరాతో ఏ రేంజ్లో కలెక్షన్లు రాబడతాడు. మరి తారక్ రెమ్యూనరేషన్పై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్పై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో మాకు తెలపండి.